Hi hello friends, welcome to Nisy Reyansh vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకైతే ఒక మంచి ఆయిల్ అనేది నేను రెడీ చేసి చూపిస్తాను, చూడండి. మేము వచ్చేసి తమిళనాడులో ఉంటామని చెప్పాను కదా. ఇక్కడైతే టేంగా ఎన్నై అంటారు. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. మేమైతే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇదే బాటిల్ తీసుకొస్తాను మా హస్బెండ్. ఇవైతే మెంతులండి, చూడండి. మందార పూలు, ఫ్రెష్ మందార పూలు అండ్ గుప్పడు మందారాకులు. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా వేసుకొని ఆయిల్ అనేది బాగా వేడి చేసుకొని మనం ఊడిపోతున్న జుట్టుకు అప్లై చేసామంటే చాలా చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. ఇది పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు మీకు ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించి పెట్టుకొని మనం అన్నీ ఆయిల్ వేసుకొని ఆయిల్లో అన్నీ ఫ్రై చేయాలి. చూడండి, మనం ఇప్పుడు ఈ బాటిల్ ఆయిల్ వచ్చేసి దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాం. చూడండి, ఆయిల్ మొత్తం వేసేసాం. ఇది కొంచెం హీట్ అవ్వాలి. నార్మల్గా మామూలుగా మీడియం ఫ్లోమ్ ఫ్లేమ్లోనే ఈ ఆయిల్ అనేది తయారు చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే ఎక్కువ పెట్టద్దు. చూడు చూడండి, ఆయిల్ అనేది ఇదో ఇలా నురగలా వస్తుంది కదా. ఇప్పుడు మనం వన్ బై వన్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గుప్పెడు మెంతులు యాడ్ చేసుకోండి. ఆయిల్ని బట్టి చూసుకోండి, ఆయిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, ఆయిల్ తక్కువ ఉంటే తక్కువగా వేసుకోండి. చూడండి, ఏదో ఇలా మీడియం ఫ్లేమ్లో ఇప్పుడే కొంచెం కొంచెం నురగ అనేది వస్తుంది. ఆయిల్ అనేది హీట్ అయింది, మెంతులు స్లోగా వేగుతున్నాయి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మందార పూలు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే చెట్టు మీద నుంచి తెచ్చి నేనైతే యూజ్ చేస్తున్నాను.
చూడండి, పువ్వులు అయితే వాడిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మందారం ఆకులు ఆకులు కూడా నేను ఒక గుప్పెడు తీసుకున్నాను. ఇది కొంచెం లేట్ ప్రాసెస్. మనం ఫ్లేమ్ ఎక్కువ పెట్టి ఆయిల్ అనేది వేడి చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా వేయించుకోవాలి ఓపికగా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అలవీరా తీసుకున్నాను. ఈ అలవీరా మనం ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకో. చూడండి, మెంతులు అనేవి రెడ్గా అయిపోయాయి. చూడండి, ఇలా కలర్ మొత్తం చేంజ్ అవ్వాలి. మందార పూలు, మందార ఆకులు, కరివేపాకు, అలోవెరా, మెంతులు.
లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. నిజంగా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆయిల్ అనేది పిల్లలకు, పెద్దలకు, ఎవరైనా, అబ్బాయిలు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా చాలా వర్క్ అవుతుంది. మేమైతే ఇదే ఆయిల్ యూజ్ చేస్తాము. కాకపోతే కొంచెం ఫ్రెష్ కొబ్బరి నూనె అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు అనే మీరు ఆయిల్ వేడి చేసుకునేటప్పుడు ఒకటే ఒకటి ఫ్రెష్ కొబ్బరి నూనె తెచ్చి అన్నీ వేసి హీట్ చేసుకొని వడగట్టుకొని పెట్టండి. మీకు వన్ మంత్ కానీ, ఫిఫ్టీన్ డేస్ కానీ, ట్వంటీ డేస్ కానీ అలా సరిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసి తీసేస్తున్నాను. ఈ ఆయిల్ అనేది మనం చల్లారబెట్టుకుందాం.
అంతేనా? కాసంత బయట పోయాము.
చూడండి, ఆయిల్ అనేది మనం వడగట్టుకుందాం.
ఇటు పోయి మళ్ళా.
చూడండి, ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. ఈ ఆయిల్ని మనం తలకి యూజ్ చేయాలి. ఈ ఆయిల్ అనేది మనం డబ్బాలో పోసి పెట్టుకోవాలి.
చూడండి, ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఒక మంచి బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నిజంగా ఈ ఆయిల్ వేసి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఆయిల్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ ఇలానే చేసి ఆయిల్ అనేది స్టోర్ చేసి పెట్టుకుంటాను. పిల్లలు, మేము అందరం ఇదే ఆయిల్ యూజ్ చేస్తాము. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆయిల్ అనేది. హెయిర్ ఫాల్కి చాలా ఉపయోగపడుతుంది. Please like, share and subscribe friends.